Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని దారి కాస్తున్నారండి. అసలు ఎవరు వాళ్ళు చూ దారి కాస్తుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక వ్యక్తి మీ విషయంలో మీరు తలదించుకునేలా చేయాలి, తల ఎత్తుకోకుండా అందరి ముందు షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట. అసలు ఎవరో ఈ వ్యక్తి, ఏం చేద్దామని ప్రయత్నించారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఇందులో ఎవరెవరు ఉన్నారో, అసలు ఏం చేద్దామని ప్రయత్నించారు మీ లైఫ్లో అనేది కూడా చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి దారులు కాస్తున్నారంట. ఎవరు వాళ్ళు? ఎస్, మీరు ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతున్నారు, మీ పేరు మారుమోగుతుంది, మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు, అందరిలా కాకుండా ఆ గౌరవం ఆ ఉన్నతి మీకు ఉండకూడదు అని చెప్పి వెన్నుపోటు వేద్దామని అనుకున్నారంటండి. Ten is a significant, time is a significant, I house అండి, హౌస్ is a significant, ఇంటి దగ్గరే వెన్నుపోటు వేద్దామని అనుకున్నారంట. ఓకేనా? సిగ్నేచర్ is a significant అండి. సిగ్నేచర్ చేయాల్సి వస్తాయి, ఆస్తులు అమ్మాల్సి వస్తాయి, డబ్బులు రాసి ఇవ్వాల్సి వస్తుంది, లేదా లీగల్ మ్యాటర్స్లో విన్నింగ్ వస్తుంది అని చెప్పి. ఓకేనా? అండ్ ఎస్, ఇద్దరు వ్యక్తులండి, ఇద్దరు వ్యక్తుల విషయంలో డబ్బులు ఇచ్చి అవకాశం కోసం చూశారంట, దారి కాపు కాశారంట. బట్ ఏమైంది అంటే, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి, ఎవరైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. Yes, moon is a significant అండి, eighteen is a significant, evening six, evening six is a significant. Me surrounding ఏరియాస్లో టూ టూ పప్పీస్ అండి. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయాలి అని అనుకున్నారంట. ఎలాగైనా సరే వీరికి పెద్ద శోకం, ఒక ఎండింగ్, ఒక క్లోజింగ్, ఒక మూతపడిపోయే పరిస్థితి, ఒకరిని ఇంకా చూడలేని పరిస్థితి, లేదా ఊరు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి, అలాంటి ఒక పరిస్థితిని క్రియేట్ చేయాలి ముగ్గురు విషయంలో అని చెప్పి అనుకున్నారంట. ఇది వారి ఆలోచన అండి, ఓకేనా? యాక్షన్ కాదు. ఈ విధంగా చెయ్యాలి అని అనుకున్నారంట. ఏం జరిగింది అంటే డబ్బులు పోగొట్టుకున్నారు. మీ విషయంలో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి ఇద్దరు డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ ఒకరికి రావాల్సిన డబ్బులు రాలేదు. మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టిపడేశారండి, క్లియర్గా కొట్టిపడేశారు. వీరి యొక్క ప్రయత్నాన్ని కొట్టిపడేశారు. మిమ్మల్ని కింద పడేయాలని వారి యొక్క ప్రయత్నమే మిస్సింగ్. అసలు ఛాన్సే లేదు మిమ్మల్ని కింద పడేయడానికి కానీ, మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ, మీకు ఒక పెద్ద ఒక షాకింగ్ న్యూస్ లాంటివి తీసుకురావడానికి కానీ ఛాన్స్ లేదండి. Third party situation is a significant. Collaboration, వేరే వాళ్ళతో చేతులు కలిపారు, is a significant. ఇక్కడ గుర్కా వేసుకున్న వాళ్ళు ఒకడు ఉన్నారండి. అండ్ ఐదర్ వారి యొక్క ఫేస్ని కవర్ చేసుకొని ఫేస్ కనిపించకుండా మీతో గొడవ పడదాం అని అనుకున్నారంట, మాస్క్ వేసుకొని, ఓకేనా? సో దీంట్లో యంగ్ పర్సన్ ఉన్నారండి. తద్వారా ఈ యొక్క వారు ఏదైతే అనుకున్నారో తద్వారా ఆ గొడవ తర్వాత వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్నారంట. నలభై is a significant అండి, అండ్ డెబ్బై is a significant, ఓకేనా? సో వాళ్ళు సెటిల్ అయిపోదాం అని అనుకున్నారంటండి. బిల్డింగ్స్, ల్యాండ్ అండ్ వాళ్ళ చేతిలో బిజినెస్, ఓకేనా? దారి లేదు. వీళ్ళు ఏదైతే అనుకున్నారో యంగ్ పర్సన్ దానికి దారి లేదండి. అసలు ముందుకెళ్ళకుండా చేయడానికి దారి లేదు, ఛాన్స్ లేదు. మనీ రొటేషన్ కాకుండా చేయడానికి అసలు ఛాన్సే లేదు. ఏ రకంగా కూడా మీరు జీవితంలో ఎదిగిపోతున్నారు, మీరు డబ్బులు సంపాదించేస్తారు, మీరు నిలబడిపోతున్నారు అని చెప్పి ఆపాలి అని చెప్పి వాళ్ళు మీరు చేస్తున్న పనిని ఆపడానికి చాలా సంవత్సరాలుగా ప్రయత్నించారు, చాలా పనులను ఆపేశారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మీ టైం. మీరు చేస్తున్న పనిని ఆపడానికి ఫోర్ ట్వంటీస్కి ఛాన్స్ లేదు. Four twenty four, four twenty five, four twenty six అండి. Twenty six is a significant. Thirteen thirty two is a on clock అండి, ఓకేనా? మీరు న్యూ బిగినింగ్ చేసుకుంటే ఇద్దరు లైఫ్లో స్టెబిలిటీ వచ్చేస్తుంది. Thirteen three three celebration and partnership విషయంలో, మనీ రొటేషన్ బ్యాలెన్స్ విషయంలో. సో ఫోర్ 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 పక్కాగా సెటిల్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫినిటీ అని చెప్పి నైన్ ఖచ్చితంగా బాధ పెట్టేయాలి అని చెప్పి నైన్ ఫైవ్ ఫైవ్ అండి. న్యూ బిగినింగ్ లేకుండా వీళ్ళతో గొడవ పడాలి అని చెప్పి అనుకున్నారంట. సాడ్ చేయాలి, ఎస్, స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఇంట్లో ఒకరు ఇంట్లోనే అనుకున్నారంటండి, బయట బయట పనులు ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారంట. బయట ఇల్లు కట్టాలనుకున్న పనులు ముందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నారంట. బయట బయట ఇంటికి సంబంధించిన పనులు ముందుకు వెళ్ళకూడదు, వేరే ఇంటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళకూడదు. సాడ్ చేసేయాలి, ఉన్న కాడే బాధ పెట్టేయాలి, ఉన్న కాడే వాళ్ళ డబ్బులన్నీ అయిపోయేలా చేసేయాలి. విండో is a significant అండి, బ్లాక్ విండో. ఖచ్చితంగా ఫ్యామిలీని ఫ్యామిలీ లైఫ్ని లేకుండా చేయాలి అని చెప్పి డబ్బులు చేతులు మార్చారంట. బాధ పెట్టాలి ఎలాగైనా సరే అని. Ten nine nineteen is a significant అండి. Seven is a significant. Seven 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 is on clock. Zero six double one ఖచ్చితంగా సెవెన్.
మీ లైఫ్లో మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఉండకూడదు అని చెప్పి బ్రదర్ ఫిగర్ అనుకుంటున్నారండి. అండ్ మీరు ఏదైతే ప్రస్తుతం చేస్తున్నారో, ఏదైతే పని చేస్తున్నారో, చెప్పడం కావచ్చు, చేయడం కావచ్చు, ఏదైతే పని చేస్తున్నారో తద్వారా ఆ పని ద్వారా మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకున్నారు, కానీ అది కుదరలేదు. కానీ ఆ పని మీకు ఫ్రూట్స్ని ఇస్తుంది, ప్రతిఫలాన్ని ఇస్తుంది మీరు చేసిన కష్టానికి. అందుకని చెప్పి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ అనుకుంటున్నారంట. టైం కోసం చూస్తున్నారంటండి, ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలని. సో సిబ్లింగ్స్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వారి జీవితాన్ని ఆపేయాలి అని చెప్పి న్యూ బిగినింగ్, అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి అసలు మొదలే లేదండి. మీ లైఫ్లో హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు దారి కాస్తూ ఉండడం తప్ప మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయలేరు. చూసే న్యూ డైరెక్షన్, మీరు చేస్తున్న పని విషయంలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి. అండ్ మీ లైఫ్లో happy and big changes confirm అండి. దాన్ని ఖచ్చితంగా ఆపలేరు. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని రీకన్సిడర్ చేయండి అని చెప్తున్నారు. ఏ విషయాన్ని ఏంజిల్, మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి, దాంట్లో డౌటే లేదు. అండ్ సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, చాలా అవకాశాలు ఉన్నాయి. Six seven is a significant seven, మ్యారేజ్కి చాలా అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? సో కన్సిడర్, వాటిని కన్సిడర్ చేసుకొని మ్యారేజ్ని అవకాశంగా తీసుకో తీసుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే పరువు తీయలేరండి. మీ విషయంలో ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి మీరు ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి ఫాదర్ ఫిగర్ అనుకుంటున్నారు, కానీ దానికి పర్మిషన్ లేదు, డివైన్ పర్మిషన్ లేదండి. ఏంజల్ ఒకటే చెప్తున్నారు, సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. అస్సలు ఇది ఏ దేని ఏదైతే మీ వెనకాల కుట్రలు చేస్తున్నారో మీ వాళ్ళు వాటిని పట్టించుకోవద్దు, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు అనుకున్న ఏవి జరగనివ్వను అని హైయెస్ట్ గాడ్ చెప్తున్నారు, మేల్ గాడ్. అండ్ అలాగే మీ యొక్క అమ్మవారు చెప్తున్నారండి, గాడ్నెస్, ఓకేనా? మీ యొక్క గాడ్స్కి అలాగే మీ యొక్క గాడ్నెస్కి, పితృదేవులకి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. ఎలాంటి విషయమైనా, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా, ఏదైనా మీకు తెలి మీకు తెలియాల్సింది తెలిసినా సరే వెంటనే thanks చెప్పండి, ఓకేనా? చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.